ఇక ఇందిరమ్మ నమూనాలు రెడీ. మూడు డిజైన్లో రూపొందించినటువంటి గృహ నిర్మాణ శాఖ అధికారులు సర్కార్ పరిశీలనలో నమూనాలు. ఆ పూర్తిగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించినటువంటి అంశం. గత పది సంవత్సరాలుగా గత ప్రభుత్వము ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసమే అనేకమైనటువంటి కథనాలు చెప్పారు. అల్లుడు ఎక్కడ పండుకోవాలి, మేకలు ఉంటాయి, గుడ్లు ఉంటాయి, ఇలా అనేకమైనటువంటి స్టోరీని చెప్పినటువంటి గత ఆ ప్రభుత్వ అధినేత డబుల్ బెడ్రూమ్లు ఇవ్వకపోవడంతో ఆ పేదలు, అర్హులైనటువంటి పేదలు తీవ్రంగా వ్యతిరేకించారు. గతంలో వ్యతిరేకించి కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ప్రధానమైనటువంటి కారణం పేదలంతా కూడా ఆ అటువైపు వెళ్ళడానికి, కాంగ్రెస్ వైపు వెళ్ళడానికి అర్హులైనటువంటి పేదలకు ఇండ్లు ఇవ్వకపోవడమే. అనేక మంది కూడా ఆ ఇండ్ల నిర్మాణం లేక గ్రామాలలో తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నటువంటి వారి కోసము ఆ ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఇస్తానని గత ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. అదే ఎన్నికలను అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. దానికి సంబంధించి మూడు నమూనాలను అయితే తయారు చేసింది అధికారులతో. ఆ మూడు నమూనాల్లో ఏదో ఒక నమూనాని తయారు చేసి ఆ నమూనా ప్రకారమే ఇంటి నిర్మాణము ఎవరైతే చేస్తారో అర్హులైనటువంటి వారికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడానికి revanth reddy ప్రభుత్వము సిద్ధంగా ఉందట. ఇక ఇది డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి అంశం. గతంలో కూడా అనేకమైనటువంటి తీవ్రమైనటువంటి రాజకీయ వేదికకు ఇది నిలయమైంది. రాజకీయాల్లో కూడా ప్రధానమైనటువంటి అంశంగా ఇది నిలిచింది. ఎందుకంటే సుదీర్ఘకాలంగా కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి వీరికి పేదలకు ఇండ్లు ఇవ్వడంలో తీవ్రమైనటువంటి అలసత్వాన్ని ప్రదర్శించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మూడు డిజైన్లో రూపొందించినటువంటి గృహ నిర్మాణ శాఖ అధికారులు సర్కార్ పరిశీలనలో నమూనాలు, వీటి ప్రకారం నిర్మిస్తేనే ఐదు లక్షలు, ప్రజాపాలనలో ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు, అర్హులను తెలిసాక పథకం అమలు అట. ఇక ప్రజాపాలనపై నేడు సీఎం కూడా సమీక్ష చేయనున్నారు. రాష్ట్రంలో ఇళ్లు లేని పేదలకు ఇంటి నిర్మాణానికి indiramma illu పథకం కింద ఆర్థిక సాయం చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఇండ్లను ఏ నమూనాలో నిర్మించాలో కూడా చెప్పనుందట. ఇందుకోసం గృహ నిర్మాణ శాఖ అధికారులు మూడు రకాల నమూనాలను రూపొందించి ప్రభుత్వానికి అందజేశారు. వేరు వేరు కొలతలతో రూపొందించినటువంటి మూడు డిజైన్లు ప్రస్తుతం ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి. అయితే ఈ మూడింట్లో ప్రభుత్వం ఏదో ఒక దానిని ఎంపిక చేస్తుంది, లేక మూడు డిజైన్లో ఎంపిక చేస్తుందా అన్నది తేలాల్సి ఉందట. ఇక సొంత జాగా ఉన్నటువంటి వారికి ఇళ్ల నిర్మించేందుకు ఐదు లక్షల ఆర్థిక సాయం అందిస్తామని కాంగ్రెస్ సర్కారు ప్రకటించిన విషయం తెలిసింది. అయితే ప్రభుత్వం ఎంపిక చేసినటువంటి నమూనా ప్రకారమే ఇంటి నిర్మాణం చేపడితేనే ఈ సాయం అందిస్తారట. మూడు ఇండ్ల నమూనాల్లో సింగిల్ బెడ్రూమ్ విధానంలో ఒకటి ఉండగా మరో రెండు నమూనాలు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినవి ఉన్నాయి. ఇంట్లోకి ప్రవేశించే ద్వారము మొదలుకొని వాష్ ఏరియా దాకా కూడా ప్రతిదీ ఎంత వెడల్పు, పొడవు, ఎత్తు ఎలా ఉండాలి అనే వివరాలు కూడా ఈ డిజైన్ లో అధికారులు స్పష్టంగా పేర్కొన్నారట. ఇక తొలి నమూనాలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లుగా రూపొందించారు. ఇందులో బేస్మెంట్ పునాదులు, ప్లింత్ ఏరియా ఐదు వందల ఆరు చదరపు గడువు ఉండాలట. స్లాబ్ చేసిన తర్వాత ఇంటి గోడలు, కార్పెంట్ ఏరియా నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల్లో నిర్మించేలా ఈ నమూనా తయారు చేశారు. రెండు బెడ్రూమ్లలో పాటు కిచెన్, హాలు, బాత్రూమ్ ఉండే విధంగా, డబుల్ బెడ్రూమ్ ఉండే విధంగా ఒక నమూనా అయితే తయారు చేసిన ఆ నమూనా ప్రకారము సొంత ఇంటి ఇంటి స్థలం ఉన్నటువంటి వారికి కూడా నిర్మించుకోవచ్చట. వారు మాత్రం ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ నమూనా ప్రకారమే ఇంటి నిర్మాణం చేయాలట. దాని ప్రకారం చేస్తేనే ఐదు లక్షల రూపాయల సాయం అందిస్తారట రేవంత్ ప్రభుత్వం.